నా ప్రార్థన ఆలకించవా ప్రభువా, నా ప్రార్థన ఆలకించవా. భక్తుడు అంటున్నాడు, ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్ను ఆదుకుంటివి. కంచిచర్లపట్నం ప్రజలారా, దేవుని మాటలు వింటున్న ప్రజలారా, అపాయాలు ప్రమాదాలు పొంచుకుంటూ వస్తున్నాయి, తరుముకుంటూ వస్తున్నాయి, వెంటాడుతూ ఉన్నాయి. ఈ ప్రమాదం, ఈ అపాయం, ఈ కీడు తొలగిపోవాలంటే కీర్తనకారుడు ఒక మాట అన్నాడు 23వ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపించుచున్నాడు. ఎంత విశ్వాసము! కీర్తనాకారుడుకున్న విశ్వాసం నీకుంటే నీవు ధన్యురాలువమ్మా. ఆ కీర్తనాకారుడుకున్న విశ్వాసం నీకుంటే నువ్వు ధన్యుడు అయ్యా. 23వ కీర్తన చదవండి, 23వ కీర్తన చదువుకోండి. అందుకే దావీదుకు దేవుడు కాపరిగా ఉండి శత్రువులు వచ్చినా కానీ శత్రువులను తరిమి కొట్టాడు దేవుడు. అంటే దావీదు పక్షాన యెహోవాయే యుద్ధం చేశాడు. నీ పక్షాన దేవుడు యుద్ధం చేయాలంటే నీవేం చేయాలి? దావీదు వలె యెహోవా నా కాపరి, యేసయ్య నా ఊపిరి, యేసయ్య నన్ను కాపాడతాడు, యేసయ్య నన్ను రక్షిస్తాడని పెందలకాడనే లేచి, తెల్లవారకమునిపై లేచి, అరుణోదయమున లేచి మోకరించి ప్రార్థించాలి. చలికి భయపడి, చీకటికి భయపడి, మంచుకు భయపడి ముసుగేసుకుని గురకపట్టి నిద్రపోతే దేవుని నిన్ను ఎలా కాపాడతాడు? దేవుని నిన్ను ఎలా రక్షిస్తాడు? దేవుని నిన్ను ఎలా ఆదుకుంటాడు? కాబట్టి దైవజనుడిగా తెలియజేస్తున్నాను, కంచిచర్ల పట్టణ ప్రజలారా, మేల్కొనండి, నిద్రామత్తును విడిచిపెట్టండి. తెల్లవారుచున్నది కనుక, తెల్లవారుచున్నది కనుక మొహం కడుక్కొని మోకరించి ప్రార్థన చేయండి. ఒక గంట సేపన్నా ప్రార్థన చేస్తారా? నేను ఆదివారం ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళారు? ఈ సంవత్సరానికి చివరి ఆదివారం కదా. భయం లేని జీవితాలు జీవించకండి, కీడు వెంటాడుతుంది. అందుకే దైవజనుడిగా చెప్తున్నాను, ప్రార్థించండి. ప్రార్థన నీకున్న రోగాన్ని తొలగిస్తుంది. ప్రార్థన నిన్ను వెంటాడుతున్న చీకటి శక్తులు తొలగిస్తుంది. ప్రార్థన నీటిలో ఉన్నటువంటి ప్రతి దరిద్రతను తొలగిస్తుంది. ప్రార్థన నీలో ఉన్న పాపాన్ని క్షమించేటట్టుగా చేస్తుంది. ఇన్ని ప్రయోజనాలతో కూడిన ప్రార్థన మానేసి నువ్వు జీవిస్తే నీకు క్షేమం ఎలా కలిగిద్ది? నువ్వు ఎలా సురక్షితంగా ఉంటావు? నీ డబ్బు నిన్ను రక్షిస్తుందా? నీ కులం నిన్ను రక్షిస్తుందా?
లేదు. కాబట్టి ప్రభా నన్ను రక్షించు, ప్రభా నన్ను కాపాడు, ప్రభా నా పాపాలు క్షమించు, ప్రభా నీ మాట వింటాను, నీకు లోబడతాను, నీ సన్నిధికి వస్తాను, నేను మారు మనసు పొందుతాను, నా పాపాలు క్షమించబడి నిమిత్తము అపోస్తలుడు పేతురు గారు చెప్పినట్టుగా బాప్తిసం తీసుకుంటాను. మీరు కూడా చెప్పారు, నమ్మి బాప్తిసం పొందు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అన్న మార్కు సువార్తలో చెప్పారు. నేను మార్పు చెందుతానయ్యా, నన్ను క్షమించేయని ప్రార్థన చేయి. నీ శరీరం తిని రక్తం త్రాగుతానయ్యా అని ప్రార్థన చేయి. నువ్వు చెప్పిన మాట ప్రకారం కష్టాలు 10 వంతు సేవకునికి ఇచ్చి ప్రార్థన చేయించుకుంటానయ్యా అని ఒప్పుకో. ప్రభు క్షమిస్తాడు. ఆయన రాకడ కొరకు సిద్ధపడు. ఆయన రాక ఎప్పుడో నీకు నాకు తెలియదు. ఆయన త్వరగా రాబోతున్నాడు కనుక కంచిస్టైల్ పట్టణ ప్రజలారా, ఈ మాట వింటున్న ప్రజలారా, మేలుకొనండి, ప్రార్థించండి.